దేవుని నామకు స్తోత్రము. మరి మనము ఆత్మ మన ఆత్మతో అనే లెసన్స్ నేర్చుకుంటూ ఉన్నాము. దాంట్లో ఇవాళ part number 42, the Spirit's work on and in the believers అనే టాపిక్ నేర్చుకుంటున్నాం. పరిశుద్ధాత్ముడు విశ్వాసి మీద చేసే పని, విశ్వాసిలోన చేసే పని గురించి నేర్చుకుంటున్నాం. దాంట్లో నిన్న రీజనరేటింగ్, పునర్జన్మింపజేయుట అన్నది మొదలు పెట్టుకున్నాం కదా, దాన్ని వల్ల కంటిన్యూ చేద్దాం. నిన్నటి లెసన్లో ఊపిరి శరీరం ఉన్నంత వరకే, దేవుడు ఊడిన ఊపిరి మనలో శరీరం ఉన్నంత వరకే. కానీ దేవుని జీవము, దైవ జీవము ఇప్పుడు ఎప్పుడు ఎల్లప్పుడూ అంటే నిత్యము జీవించుట కొరకు అని చూసాము. సో దేవుని ఊపిరి మాత్రం కలిగి ఉంటే సరిపోదు, పునర్జన్మలో దైవిక జీవం కూడా మనం కలిగి ఉంటే నిత్యం మనం జీవిస్తాం ఆయనతో పాటు. సో పునర్జన్మ పొందకపోతే ఎంత లాసో మనం తెలుసుకున్నాము. సో యేసు ప్రభు పునరుత్థానం వలన మనలను తన విశేష కనికరం చొప్పున దేవుడు మరలా జన్మింపజేశాడు అని మొదటి పేతురు 1:4 చెప్పబడింది. మన పునర్జన్మకు కారణము, మూలము క్రీస్తు మృతులలో నుండి లేచుట. క్రీస్తు మృతులలో నుంచి లేచుట వలన దేవుడు మనలను మరలా జన్మింపజేశాడు. అంటే మనము మరలా జన్మించుటకు మూలము క్రీస్తు పునరుత్థానము. అంటే అందుకే మనలను లూకా సువార్త 20వ అధ్యాయము 36వ వచనంలో పునరుత్థాన కుమారులము అని టైటిల్ పెట్టాడు. హల్లెలూయా. లూకా 20వ అధ్యాయము 36వ వచనం ఫుట్ నోట్ లో పునరుత్థానపు కుమారులము. హల్లెలూయా. మనము మ్యాన్ గాడ్ అని నిన్న చూసాం. యేసు ప్రభు గాడ్ మ్యాన్, మనము మ్యాన్ గాడ్. దీనికి సంబంధించి మరి రెండు లేఖనాలు కూడా మనం చూద్దాం. సో మనములో దైవత్వం ఉన్నది అన్న విషయము లేఖనాలలో దానికి సపోర్టింగ్గా 82వ కీర్తన 6వ వచనంలో మీరు దైవములనియు మీరందరూ సర్వోన్నతుని కుమారులనియు నేను సెలవిచ్చి ఉన్నాను.
మనం కూడా దైవములము. ఎప్పుడైతే పునర్జన్మలో మనము దైవిక జీవం పొందుకున్నామో మనము దైవములము. అందుకనే 82వ కీర్తన 6లోనే మీరు దైవములనియు మీరందరూ సర్వోన్నతుని కుమారులనియు నేను సెలవిచ్చి ఉన్నాను అన్నాడు. ఇదే మాటను మళ్ళీ యోహాను 10:34 నుంచి 35లో కోట్ చేశారు. యేసు ప్రభువు నేను దేవుని కుమారుడను అంటే శాస్త్రులు పరిశీలి రాళ్ళు తీసుకున్నారు కొడదామని ఆయనను, దేవుని కుమారుడవా నువ్వని. అప్పుడు ఆయన అంటాడు, యేసు ప్రభు మీరే దైవములని నేను అంటున్నాను, మీ ధర్మశాస్త్రంలో రాయబడి ఉండలేదా? మీరు దైవములు అని అన్నాక లేఖనం నిరర్ధకం కాదు కదా. 82:6లో మీరు దైవములని నేనే అన్నాను, అక్కడ రాసి ఉంది లేఖనంలో. లేఖనం ఎప్పుడు నిరర్ధకం కాదు కదా. దేవుడి వాక్యం ఎవరికి వచ్చెనో వారే దైవములని చెప్పిన ఎడల, హల్లెలూయా. దేవుడి వాక్యము ఎవరికి వచ్చెనో వారే దైవములు అని చెప్పిన ఎడల నేను దైవ కుమారుణ్ణంటే నన్ను రాళ్ళు తీసుకొని కొడతారేంటి మీరు? మీరేమో దైవములని నేను చెప్తుంటుంటే నేను దైవ కుమారుని అంటే నన్ను రాళ్ళు తీసుకొని కొడతారా మీరు అని దాని భావం ఇంకా క్లియర్గా చెప్పాడు ఆ లేఖన భాగము. వాక్యం ఎవరికి వచ్చెనో వారే దైవములు. ఇక ఇవాల్టి లెసన్లోకి వద్దాం. ఇవన్నీ నిన్న మనం ధ్యానం చేసుకున్నవి. ఇవాల్టి లెసన్లోకి వద్దాం. మనకు రెండవ జన్మనిచ్చుటకు అనగా దేవశిరస్వత్వంలో కాక, not in God head. ఒకటి గుర్తు, నేను ఇంతకాలం అనుకుంటుంటే దేవునిలో మనం ఏకమైపోతాము, తండ్రి కుమారులు నేనున్నట్టుగా మీరు నాలో నేను తండ్రిలో ఉన్నాము అంటే గాడ్ హెడ్ లో మనల్ని కలుపుతాడేమో అనుకునేదాన్ని నేను. కాదు, మనల్ని గాడ్ హెడ్ లో కలపడు, త్రిత్వములో కలపడు, శిరస్సులో కలపడు, తండ్రి కుమార పరిశుద్ధాత్మలో కాకుండా మనల్ని శరీరముగా కలుపుతాడు. హెడ్లో కలపడు, శరీరముగా కలుపుతాడు. అదొక్కటి క్లారిటీగా తెలుసుకోవాలి. అయితే దేవశిరస్వత్వంలో కాక మనము రెండవ జన్మ జన్మించుటకు జీవములోను స్వభావములోను మనలను దేవునిగా చేయుటకు క్రీస్తు పుట్టాడు. హల్లెలూయా. This is Christmas message.
మనకు రెండవ జన్మనిచ్చుటకే జీవమును స్వభావమును మనలో దేవునిగా చేయుటకు. జీవము దేవునిదే ఉంది, స్వభావం దేవునిదే ఉంది, కానీ గాడ్ హెడ్ లో ఉండవు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మల ముగ్గురికి గాడ్ హెడ్, మనము బాడీలో ఉంటాం. మనలను దేవునిగా చేయుటకు ఆ స్వభావము సూటబుల్ టు his body అన్నట్టుగా అనమాట. బాడీకి సూటబుల్ గా ఉండేటట్టు, హెడ్ లో కాదు. దేవుడు మానవునిగా చేయబడెను, మానవులమైన మనము దేవుళ్ళుగా చేయబడ్డాము. కానీ శిరసత్వం నందు మాత్రం కాదు. క్రీస్తు పుట్టింది అందుకు. ఇక్కడ రెండు విధాలుగా రాకపోకలు జరుగుతున్నవి. ఆయన మానవత్వంలోనికి ప్రవేశించుటకు దైవత్వముతో రాగా, మానవత్వంలోనికి ప్రవేశించేటప్పుడు ఆల్రెడీ ఆయనలో దైవత్వం ఉంది. దైవత్వముతో ఆయన మానవత్వంలోకి వచ్చాడు. మనము దైవత్వంలోనికి ప్రవేశించటానికి ఆల్రెడీ మానవత్వం మనలో ఉంది. మానవత్వంలో ఉన్న మనము విత్ మానవత్వం దైవత్వంలోకి వెళ్ళిపోతున్నాం. ఆయనలో దైవత్వం ఉంది, దైవత్వంతో మానవత్వంలోకి వచ్చాడు. అదనమాట బోత్ వేస్. దేవుని సంకల్పము యోచన ప్రకారము పునర్జన్మ యొక్క ప్రాముఖ్యత ఇదే. మనం పునర్జన్మ పొందటము నరకం తప్పించుకోవటానికి కాదు, అగ్నిగుండం తప్పించుకోవటానికి మాత్రం కాదు. పునర్జన్మ పొందటం అనేది దైవిక జీవమును మనలోనికి పొంది మనము దైవములు అవటానికి కొరకు. హల్లెలూయా. తన వాత్సల్యం చేత దేవుడు నిజముగా తన యోచనను, తన ప్రణాళికను మనకు చూపించాడు. హల్లెలూయా. ఈ లాగున తన మర్మమంతా దేవుడు మనకు చూపించటం మనము కూడా ధన్యులం. ఆయన చెప్తున్నాడు మనకు, మర్మముగా పెట్టుకోకుండా మనకు చెప్తున్నాడు. దేవుని యోచనలో మనము చూచిన ప్రధానమైన విషయం ఏమిటంటే, దేవుడు మానవుడు అవ్వటానికి ఉద్దేశించాడు ఫస్ట్.
అసలు ఈ దేవుడేంటి, ఒక మానవుడిగా రావటం ఏంటి? అది ఆయనకు ప్రీతిపాత్రమైనది. ఆయన హృదయ వాంఛ. ఎంత పాప పంకిలమైన లోకమైనా తాను ప్రేమించిన బిడ్డలు ఉన్నారు గనక ఆయనకు రావాలని వాంఛ. దేవుడు కోరుకున్నదేమిటి? దేవుడు తనలో ఏకమయ్యే ఒక మానవుని పొందుకొనవలనని ఆశించాడు. ఈ కారణం చేతనే ఆయన మానవుని ప్రేమించాడు. తనకు కావాలంట దేవుడికి. నేను చెప్పాను కదా, తన కుమారుని చూసినప్పుడు అబ్బా ఇలాంటి కుమారులు ఇంకా చాలా మంది ఉంటే ఎంత బాగుంటది అని అనుకుని ఉండాలి తండ్రి. తనకు ఒక కుమారుడు ఉంటే చాలదా? నో, ఆయనను చూసినప్పుడు ఇంకా అనేక మంది కుమారులు కావాలన్న వాంఛ ఆయన. కావున మొదటిదిగా ఆయన మానవుని సృజించాడు. ఇంకా చాలా మంది కుమారులు కావాలని ఫస్ట్ మానవుని సృజించాడు. ఈ మానవుని సృష్టిని మానవుని కనుటగా భావించవచ్చును. మానవుని సృజించటం అంటే మానవుని కన్నాడు అన్నది మొన్న లెసన్లో చూసాం. 4000 సంవత్సరాల తర్వాత ఆయన మానవుడవుటకు వచ్చాడు. మానవుని సృజించాక కన్నాక 4000 ఇయర్స్ గ్యాప్ ఇచ్చాడు. 4000 ఇయర్స్ తర్వాత ఆయనే మానవుడిగా వచ్చాడు. ఆయన మానవునికి వేరుగా లేడు, కానీ ఆయన మానవునితో ఐక్యమవుటకు మానవునిగా ఆయన మానవుడు వేరుగా, నేను వేరు బాబు, నేనేమో దేవుణ్ణి, మీరేమో మానవులు, నేను సెపరేట్గా ఉంటా అనలేదు. ఆయనే మానవునిగా వచ్చాడు. ఆయన మానవుని లోనికి ప్రవేశించాడు. హల్లెలూయా. మనకు రెండవ జన్మనిచ్చుటకు గాను మానవునిగా ఉండుటకు దేవుడు వచ్చాడు. సెకండ్ బర్త్ ఇవ్వటానికి కొరకు వచ్చాడు. చూసారా, ఫస్ట్ బర్త్ ఏమో జస్ట్ ఊపిరి వదిలి వదిలేశాడు. పునర్జన్మ ఇవ్వటానికి ఆయన సాక్షాత్తు దిగి రావాల్సి వచ్చింది. దేవుడు సమస్తమును చేయగలడు, కానీ ఆయన మానవుడు కాలేకపోతే ఆయన మానవుని పునర్జన్మింపజేయలేడు. ఆయనే దిగి రాకపోతే మానవుడికి పునర్జన్మనివ్వలేడు. ఆయన దేవునిగా మానవునిగా ఉండే అర్హతను తప్పక కలిగి ఉంటాడు. దైవమైనప్పటికీ ఆయన మానవుడిగా ఉండే అంత అర్హత కూడా, ఆ కెపాసిటీ కూడా ఆయనలో ఉన్నది, ఉండాలి. ఆయన మానవత్వమును ధరించుకొనుటకు నరావతారంలో మానవుడయ్యాడు.
ఆయన యొక్క ఈ భాగము, నౌ రెండు పార్ట్స్ ఉన్నాయి ఆయనలో, దైవత్వం ఉంది, మానవత్వం, టూ పార్ట్స్ ఉన్నవి ఆయనలో. ఇప్పుడు దిగి వచ్చిన తర్వాత ఆయన యొక్క ఈ భాగము, మానవ భాగము దైవికం కాదు. ఇది సెపరేట్, the nature separate. దైవిక భాగము ఒరిజినల్గా ఆయనది. ఇప్పుడు ధరించుకున్న మానవ అవతారము అది దైవికమైనది కాదు, మానవ స్వభావం అది. ఆయన 33.5 సంవత్సరములు ఈ భూమిపై ఉన్నప్పుడు ఆయన దైవికముగాను మానవీయముగాను ఉండెను. డ్యూయల్ నేచర్స్ తో ఉన్నాడు, రెండు స్వభావాలు మిళితమై ఉన్నాడు. దైవ స్వభావము, మానవ స్వభావం రెండు మిళితమై ఆయన ఈ భూలోకంలో ఉన్నాడు. తన నరావతారములో ఆయన మానవుణ్ణి ధరించాడు. పిమ్మట ఆయన చనిపోయి పునరుత్థానుడగుటకు రెండవ మెట్టెక్కాడు. ఫస్ట్ మెట్టు మానవ అవతారంలోకి రావటం. సెకండ్ స్టెప్ ఏంటి అంటే మరణ పునరుత్థానాలు. పునరుత్థానములో ఆయన ఈ మానవ భాగమును దైవికము చేశాడు. సోనైజ్డ్ అంటారు. హల్లెలూయా. ఆయనలో ఉన్న మానవ స్వభావాన్ని దాన్ని కూడా దైవికమైనదిగా మార్చేశాడు పునరుత్థానములో. సోనైజ్డ్. ఇక్కడ గొప్ప సంగతి జరిగింది. మానవత్వాన్ని ఇక్కడ వదిలేసి వెళ్ళిపోతాను, నేను మహామహిమను వీడి వచ్చాను, మానవత్వం ధరించుకొని ఇక్కడ ఉన్నాను, మానవత్వాన్ని వదిలేసి మళ్ళీ నేను వెళ్ళిపోతాను అనుకోలేదు ఆయన. పునరుత్థానములో మానవత్వంతో కూడా లేచి దాన్ని కూడా దైవికమైనదిగా మార్చడాన్ని సోనైజ్డ్ అంటారు. మానవత్వమును దైవికముగా మార్చటము ఆయన చేసిన గొప్ప పని పునరుత్థానములో. హల్లెలూయా.
మనము పుట్టుకతోనే మానవులమై ఉన్నాము అనున్నది స్పష్టమే. పుట్టుకతోటి మానవ, ఆయన పుట్టుకతోటి మానవుడు కాదు, ఆయన దైవికం. తర్వాత మానవత్వంలోకి వచ్చాడు. తర్వాత దేవుడు ఒక ప్రోటోటైప్గా, మూల ప్రతిగా మనలోనికి దైవికునిగా వచ్చాడు. అయితే మనము ఒరిజినల్గా మానవత్వంలో ఉన్నవాళ్ళం. కానీ యేసు ప్రభువు ఒక ప్రోటోటైప్గా, మానవత్వము దైవత్వము కలిసిన వాడిగా ఒక ప్రోటోటైప్గా వచ్చాడు. మన మానవత్వమును దైవికముగా రూపాంతరించుటకు ఆయన మన జీవితకాలం, ఇక ఇప్పుడు ఆయన మనల్ని మార్చటానికి మన లైఫ్ టైం పడుతుంది ఆయనకు. ఈ రూపాంతరీకరణ మనలను కుమారులుగా చేయు ప్రక్రియ, ప్రాసెస్. ఇక మనలను మన లైఫ్ టైం పడుతుంది ఆయనకు మనల్ని కుమారులుగా మార్పు చెందించటానికి, రూపాంతరం చెందించటానికి లైఫ్ టైం పడుతుంది. అయితే దైవము మనలోనికి రావటము, మన దగ్గరికి రావటము, అది దేవుడు తీసుకున్న గ్రేట్ స్టెప్ అమ్మ. ఫస్ట్ ఎట్లా అంటే ఆయన ప్రేమ బలవంతం చేసింది. మహాపరిశుద్ధుడు మహాపాప పంకిలమైన భూలోకంలోనికి వచ్చి మనలోనికి వచ్చి ఉండటానికి కొరకు ఆయన ప్రేమ బలవంతం చేసిందండి. ఎట్లా అంటే ఒక గొప్పింటి, ఒక గొప్ప ఫ్యామిలీ ఉంది. తల్లి, కుమారుడు, కోడలు ఉంటారు. రిచ్ ఫ్యామిలీ, ఉన్నతమైన ఫ్యామిలీ అది. అయితే మరి కుమారుడు కోడలు తల్లిని ఒంటరిగా విడిచిపెట్టి వెళ్ళిపోయారు. ఇక అన్ని ఇళ్ళల్లో ఉంటుంది, కోడళ్ళతో ప్రాబ్లం ఉంటుంది, వెళ్ళిపోయారు. వెళ్ళిపోతే ఈ తల్లికి ఏకైక కుమారుడి మీద చాలా ప్రేమ. కుమారుణ్ణి చూడందే ఆ తల్లి ఉండలేదు. భర్త ఎటు లేడు, ఉన్న ఒక్క కుమారుని చూడకుండా ఉండలేదు. చాలా గొప్పింటి వాళ్ళు. కుమారుడు ఏం చేశాడు, కొత్తగా కడుతున్న ఫ్లాట్స్ లో ఒక ఫ్లాట్ కొనుక్కొని షిఫ్ట్ అయిపోయాడు.
కొత్తగా కడుతున్న ఫ్లాట్స్ దగ్గర ఈ మేస్త్రీలు వాళ్ళు ఏం చేస్తారు అంటే, ఆ ప్రాజెక్ట్ కంప్లీట్ అయ్యేంత వరకు అక్కడ గుడిసెలు వేసుకొని ఉంటారు. వర్కర్స్ అంతా గుడిసెలు వేసుకొని ఉంటారు. ఆ ప్రాజెక్ట్ కంప్లీట్ అయిపోయినాక మళ్ళీ నెక్స్ట్ ప్రాజెక్ట్ ఎక్కడ ఉందో అక్కడికి వెళ్ళి గుడిసెలు వేసుకుంటారు వర్కర్స్. ఆ కాంట్రాక్టర్ ఆడ ప్లేస్ ఇస్తాడు వాళ్ళకు, అలా గుడిసెలు. అయితే ఈ తల్లి ఏం చేసిందంట, కొడుకు అంటే కొత్తగా డెవలప్ అయ్యే ఏరియాలో అలా చేస్తారు. ఈ తల్లి ఏం చేసిందంట, కొడుకు ఎక్కడైతే ఫ్లాట్ కొనుక్కొని షిఫ్ట్ అయిపోయాడో కొంచెం ఆమడ దూరంలో అక్కడ గుడిసెలో ఉందంట తల్లి. ఎందుకంటే ఎంత పెద్ద బంగ్లాలో ఉన్న కొడుకుని చూడకుండా ఉండలేకపోతుంది. అందుకేం చేసిందంట, ఒక గుడిసెలో ఉన్నదంట. ఉండి రోజు ఉదయం కుమారుడు కారు బయటికి తీసి తయారయ్యి డ్యూటీకి వెళ్ళేటప్పుడు మెల్లగా అందులో నుంచి చూస్తూ ఉంటదట కుమారుని. వాడు బయటికి వచ్చి వాడు కారు బయట పెట్టుకొని గేట్ వేసి కారు స్టార్ట్ చేసుకొని వెళ్ళిపోయేంత వరకు కుమారుని ఆ గుడిసెలో నుంచి చూస్తూ ఉంటదట. మళ్ళీ ఈవినింగ్ 5:30-6కి మళ్ళీ కుమారుడు డ్యూటీ నుంచి వస్తుంటే మళ్ళీ పుంజుకొని చూస్తుంటదట. వాడు కారులో వచ్చి కారు దిగి కారులోన పెట్టి లాక్ చేసుకొని పైకి వెళ్ళి అవన్నీ చేసే వరకు కొడుకుని చూసుకుంటా ఉంటుందట. ఇంత పెద్ద బంగ్లా వదిలి ఆ చిన్న గుడిసెలో ఎందుకుంటది అని అంటే, కన్న కొడుకును చూడకుండా ఆమె ఉండలేకపోతుందట. గుడిసెలున్నా పర్వాలేదు కానీ కుమారుని చూసుకున్నానన్న తృప్తి ఆవిడలో ఉందంట. అలాగుననే మహాపరిశుద్ధ స్థలములో ఉండే దేవుడు మన కొరకు ప్రేమను చంపుకోలేక ఈ పాప పంకిలమైన లోకంలోనికి వచ్చి 33.5 సంవత్సరాలు అడ్జస్ట్ అయి ఉండి మనకు పునర్జన్మనివ్వుట కొరకు మరణ పునరుత్థానములు చెంది ఇప్పుడు మనలో ఉండి ఇప్పుడు మన లోన పరిశుద్ధత కలగజేయుట కొరకు మన జీవితాంతము పరిశుద్ధాత్ముడు పనిచేస్తూ ఉంటాడు. అట్లా చేసి మనలను కూడా కుమారులుగా చేయుట కొరకు ఒక కోణములో మనము ఆయన జీవముతో దేవునికి పుట్టున్నాం. ఇప్పుడు ఆయన జీవం మనలో ఉంది, ఊపిరి మాత్రం కాదు. కనుక మనం ఇప్పుడు దేవుని కుమారులమే. ఒక యాంగిల్లో చూస్తే ఆయన జీవం మనలోకి వచ్చింది, జీవానికి పుట్టాం గనక ఆయన కుమారులమే. అయితే మన వైఖరి, మన పనులు, మన ప్రవర్తన బిచ్చగాళ్ళ యొక్క కుమారులుగా కనపడతాయి.
హై లెవెల్ ఉండవు మనవి, లో లెవెల్ బిహేవియర్ ఉంటుంది. మరొక కోణములో మనము దేవుని కుమారుల వలె కనబడుట లేదని ఇది చూపుతుంది. ప్రవర్తన చూస్తేనేమో దేవుని కుమారులా కనపడం, మనలో పొందిన జీవం మాత్రం దేవుని కుమారులమని చెప్తుంది. నేను జీవములోను స్వభావములోను దేవుని కుమారుడను కానీ సంఘటితం అంటే కాన్స్టిట్యూషన్ లోను అపియరెన్స్ లోను అలాగా కనపట్లేదు, సంపూర్ణం కాలేదు కనుక కనపట్లేదు. నేను అనుదినము రూపాంతరించబడుతున్నాను అని మనం చెప్పాలి. ఇంకా ప్రాసెస్ లో ఉన్నాను, కంప్లీట్ అవ్వలేదు. మనం ఎప్పుడు దేవుని రూపాంతరీకరణ క్రిందనే ఉంటాము, ఇది గ్రహించాలి. ఇప్పుడు మనము రూపాంతరించుటనగా మనలను కుమారులుగా చేయుటయే. ప్రతి దినము మనలో దేవుని పని ఇదే. మానవుని ఒక సాటి అయిన సహాయం అవసరమయ్యే రీతిలో అతన్ని దేవుడు సృజించాడు. స్త్రీ అయినా పురుషుడైనా ఒక తోడు కావాలి, సాటి అయిన సహాయం కావాలి, రిక్వైర్మెంట్ ఉండేటట్టుగా సృజించాడు. నాకు ఎవరు అక్కర్లేదు, నా ఒంటరిగా బతుకుతానని పెట్టలేదు. కావాలి, తోడు కావాలి, స్త్రీకైనా తోడు కావాలి, పురుషుడికైనా తోడు కావాలి. ఆ రిక్వైర్మెంట్ ఉండేటట్టుగా సృజించాడు. అతనికి ఇబ్బంది పెట్టుట చేత అతన్ని రూపాంతరించవలనని ఉన్నత ఉద్దేశముతో దేవుడు భార్యలను భర్తలను ఇస్తాడంట. రూపాంతరించవలసినటువంటి ఉన్నత ఉద్దేశం అంటే దేవుడిది. అపోజిట్ క్వాలిటీస్ ఉన్న వాళ్ళను జతపరుస్తాడు. అట్లాంటిది ఒక సోదరుడికి ఒక భార్యనిచ్చాడు. అనేక సార్లు భర్తని ఎక్కువగా ఇబ్బంది పెట్టినది భార్యయే. అలాగా భార్యని ఎక్కువగా ఇబ్బంది పెట్టేది భర్తనే. కానీ మళ్ళీ వాళ్ళిద్దరు కలిసి ఉండాలని నియమించి పెట్టాడు. ఎందుకు ఇలా చేస్తాడు దేవుడు? అపోజిట్ నేచర్స్ ని జతపరుస్తాడు. అయితే భార్యాభర్తలను రూపాంతరించుటకు దేవుడు ఈ పరిస్థితిని ఉపయోగించుకుంటాడు. భార్యలు భర్తలను సంపూర్ణపరుస్తారు, భర్తలు భార్యలను సంపూర్ణపరుస్తారు. భార్య వల్ల భర్తకు మెచ్యూరిటీ వచ్చేస్తుంది, సంపూర్ణుడవుతాడు. భర్త వలన భార్యకు కూడా సంపూర్ణత వస్తుంది, మెచ్యూరిటీ వస్తుంది, రూపాంతరీకరించబడతారు, ట్రాన్స్ఫర్మేషన్ వస్తుంది.
రూపాంతర ప్రక్రియలో మన బిడ్డలు కూడా మనకు సహాయకులుగా ఉంటారు. ఒక్కొక్కప్పుడు పిల్లల్ని బట్టి కూడా మనకు రూపాంతరం వస్తుంది. వాళ్ళు చేసే వ్యవహారాలు, వాళ్ళ థింకింగ్ అన్ని చూసి మనలో చాలా మార్పు వస్తుంది. బ్రతుకుటకు మనము కూడా ఒక ఉద్యోగం అవసరం కదా. మనలను రూపాంతరించుటకు ప్రభువు ఆ ఉద్యోగాన్ని కూడా ఉపయోగించుకుంటాడు. ఉద్యోగం దగ్గర ఉన్న కలీగ్స్ కానీ, బాస్ కానీ, సబార్డినేట్స్ కానీ వాళ్ళను వాడుకొని మనల్ని రూపాంతరిస్తాడు. మన అనుదిన అవసరతలన్నీ ఇబ్బందులే. ప్రజలు కారణం కలిగి ఉంటారు, ఒక్కోసారి అది భలే సతాయించేస్తుంది మనల్ని. అప్పుడు మన ఓర్పు ఏంటి, మన సహనం ఏంటి, అవన్నీ కూడా దేవుడు రూపాంతరీకరిస్తాడు. ప్రజలు ఇప్పుడు అట్లా ఏ వస్తువైనా, ఇంట్లో ఒక వస్తువు మనల్ని బాధ పెడుతుంది, అది కంప్యూటర్ కానివ్వండి, కార్ కానివ్వండి, ఏదన్నా కానివ్వండి, ప్రతి ఇబ్బంది మనల్ని రూపాంతరీకరించటానికి కొరకే. మనము రూపాంతరించబడుటకు ఈ ఇబ్బందులన్నీ దేవుడు నియమించినవే. హల్లెలూయా. మన జీవితంలో ఉన్న ప్రతి ఇబ్బంది దేవుడి చేత ముందుగా నిర్ణయించబడ్డదే. ఇప్పుడు దానికి మనం ఎట్లా స్పందిస్తామో టెస్ట్ చేస్తాడు, ట్రైనింగ్ ఇస్తాడు, మనకు ఓర్పు నేర్పుతాడు, సహనం నేర్పుతాడు, జ్ఞానం నేర్పుతాడు, అన్ని నిరీక్షణ నేర్పుతాడు, అన్ని నేర్పుతాడు. ఇప్పుడు ఇబ్బందులు పెట్టి నేర్పిస్తాడు, ట్రైనింగ్ పీరియడ్. మనలను కుమారులుగా చేయుటకు అనగా రూపాంతరించుటకు దేవుడు ఈ ఇబ్బందులన్నింటినీ ఏర్పాటు చేసి పెట్టాడు. ముందుగా ఏర్పాటు చేశాడంట. ఈ ఇబ్బంది పెడితే ఇట్ట మారుతుంది, ఈ ఇబ్బంది పెడితే ఇట్ట మారుతుంది, తొందరగా నేర్చుకుంటే తొందరగా మారుస్తాడు. సో దేవుని చిత్తం అయితే ఈ సబ్జెక్ట్ రేపు కంటిన్యూ చేసుకుందాము. దేవుడి మాటలు దీవించుగాక. ఆమేన్. పరిశుద్ధుడ, సర్వోన్నతుడ, మహిమగల మా తండ్రి, మీ పాదాలకు వందనములు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రం తండ్రి. ఇదిగో నా తండ్రి నాయనా, మా కొరకు నాయనా పాప పంకిలమైన లోకంలోనికి మహాపరిశుద్ధతలో బ్రతికే మీరు దిగి వచ్చారు నాయనా. మమ్మల్ని అంతగా ప్రేమిస్తున్నటువంటి దేవుడు నాయనా, మేము నీ కుమారులుగా స్వీకరించబట్టకు నాయనా, రూపాంతరీకరించబట్టకు నాయనా మీరు ఎంతో శ్రమ పడుతున్నారు నా తండ్రి. ఎంతో గొప్ప ఏర్పాటు మా కొరకు చేశారు నాయనా. అందుకే మీకు వందనములు స్తోత్రములు చెల్లిస్తుంటున్నాం నాయన. మీరు దైవ మానవుడిగా వచ్చారు నాయన, మమ్మల్ని మానవ దైవములుగా చేయుటకి వచ్చారయ్యా. మీరు పునరుత్థాన అవటం మూలాన నాయన మేము పునరుత్థాన కుమారులమయ్యాము నా తండ్రి. మేము దైవములుగా మారే అవకాశం మాకు దొరికింది నాయన. అందుకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటున్నాం నాయన. అయితే మాలో సంపూర్ణ మార్పు రావాలంటే మా జీవితకాలం అంతా పడుతుంది నాయన. మాకొచ్చే ప్రతి శ్రమ, ప్రతి ఇబ్బంది మమ్మల్ని రూపాంతరీకరించుటకే నా తండ్రి ప్రభా, మమ్మల్ని ట్రాన్స్ఫార్మ్ చేయుట కొరకే నా తండ్రి ప్రభా మరి మీరు వాడుతున్నారన్న మాట విని, అవును తండ్రి, ఇక మీదట మా జీవితంలో ఏది సంభవించినా దీని ద్వారా మేము ఏమి నేర్చుకోవాలి, ఏమి మార్చుకోవాలి అన్న ధ్యానంతో నైనా మీ సన్నిధిలో నేర్చుకునే కృపను మాకు దయచేయండి. విసుగుదలతో కాక, ఆ పరిస్థితుల నుంచి దూరంగా పరిగెత్తక, ప్రభు పెట్టిన పరిస్థితులని నాయన వాటిలో నాయన గొప్పగా నాయన నీ జ్ఞానము, నీ ఆత్మను మేము పొందుకొని నీకు అనుకూలంగా రూపాంతరించబడి దైవ స్వభావం పొందుకొను లాగున ప్రతి ఇబ్బందిని ఎన్కాష్ చేసుకునే కృపను, జ్ఞానమును, ఓర్పును మాకు దయచేయమని యేసు నామం అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.